నల్గొండ జిల్లా మిర్యాలగూడ కోర్టులో బార్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఎలక్షన్ పద్ధతిలో ఎన్నుకోవడం జరిగింది. బార్ అసోసియేషన్ నూతన అధ్యక్షులుగా నేతి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా అలుగుబెల్లి భూపతిరెడ్డి, కోశాధికారిగా జి సాయి కుమార్ యాదవ్, ఉపాధ్యక్షులుగా శ్రీనివాస్, మహిళా కార్యదర్శిగా గంగాభవాని, జాయింట్ కార్యదర్శిగా పద్మయ్య, స్పోర్ట్స్ అండ్ కల్చర్ కార్యదర్శిగా కుంకా వెంకన్న, లైబ్రరీ కార్యదర్శిగా బాణాల శంకర్, అదేవిధంగా అసోసియేట్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులుగా కరణం లింగయ్య, వాకిటి శ్రీనివాస్, వైకుంఠ ప్రసాద్, గిరావత్ పాలు ఎన్నికైనట్లు ఎన్నికల అధికారులు ఏచూరి శ్రీనివాస్, పవన్ కుమార్, మందా సైజు తెలిపారు. అనంతరం నూతన ఎన్నికైన వారిని నియామక పత్రం అందజేశారు.
నువ్వు చేతులే ఇస్తూనే ఉండే.
బా
కొద్దిగా ప్రెసిడెంట్ ఒకసారి తీసుకోండి సార్.
అంతా కూడా రెడీగా ఉండాలి.
ఎగ్జిక్యూటివ్ మెంబర్స్
కర్ణలింగయ్య గారు.
ఈరోజు బార్ అసోసియేషన్కు జరిగిన ఎన్నికల్లో అందరి సహకారంతో నా మీద నమ్మకం ఉంచి అందరూ నాకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు అందరికీ, బార్ అసోసియేషన్ సభ్యులందరికీ, సోదర సోదరులందరికీ పేరు పేరున నా మనోవాక్యం తెలియజేస్తున్నా. ఈ యొక్క సహకారం మీరు ఇచ్చిన దానికి ఎల్లవేళలా మీ అండదండగా ఉండి ఏ రాత్రిని పగలని బార్ అసోసియేషన్ సభ్యులందరికీ ఈ కోర్టుకు కావాల్సిన అన్ని సౌకర్యాలు సమకూర్చడం కోసం మీ సహకారంతో ఇంకా ముందుకు పోతానని చెప్పి నాకు ఈ మీ అందరి సహకారం అందించినందుకు ప్రతి ఒక్కరికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తాను.
గాను మిర్యాలగూడ బార్ అసోసియేషన్కి అధ్యక్ష, కార్యదర్శ మరియు ట్రెజరర్ మరియు ఇతర కార్యవర్గానికి ఎన్నుకోబడిన ప్రతి ఒక్కరికి ఎలక్షన్ ఆఫీసర్స్ తరపున శుభాకాంక్షలు మరియు మాకు ఈ అవకా మాకు సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్నికలో నా గెలుపుకు సహకరించిన న్యాయవాద సోదర సోదరీమణులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నా. ఈ సంవత్సర కాలం ఉండే ఈ పదవిలో ఈ బార్ అసోసియేషన్లో ఉన్నటువంటి ఏ సమస్యలైనా పరిష్కరించడంలో అందరి సహకారంతో ముందుంటా అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ, అందరూ కూడా ఈ కార్యవర్గాన్ని సహకరించాలని చెప్పిగా మరోసారి కోరుతున్నాను.
బార్ అసోసియేషన్ ఎన్నికల్లో నా గెలుపుకు సహకరించిన సీనియర్ న్యాయవాదులకు, జూనియర్ న్యాయవాదులకు మరియు అందరికీ, మహిళా రిప్రజెంటేటివ్ కమిటీ సభ్యులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బార్ అభివృద్ధికి మా ప్రెసిడెంట్ గారు, మా జనరల్ బాడీ సహకారంతో మేము బార్ అభివృద్ధి కోసం ఎల్లవేళలా కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
మిర్యాలగూడ బార్ అసోసియేషన్ ఎలక్షన్లో నేను జనరల్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ నాకు సహకరించి, నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపించడం జరిగింది. ప్రతి ఒక్కరికి నేను పేరు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని వినియోగించుకొని బార్ అసోసియేషన్కి నా శక్తి మేరకు సేవలు అందించి వారి నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని మరియు ఈ సందర్భంగా నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.